Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD news channel Nandyal.
అటవీ శాఖ సిబ్బందిపై టీడీపీ ఎమ్మెల్యే దాడి. నల్లమల ఫారెస్ట్ లో రాత్రివేళ అటవీ శాఖ సిబ్బంది దాడి చేసిన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. మా సిబ్బందిని రాత్రంతా బంధించి దాడి చేశారని వాపోతున్న అటవీ సిబ్బంది. అటవీ సిబ్బంది రామానాయక్, గురవయ్య, మోహన్ కుమార్, కరీముల్లాలపై దాడి. వెహికల్లో తీసుకెళ్లి గెస్ట్ హౌస్ లో బంధించి దాడి చేసి వాకిటాకీలు, మొబైల్స్ తీసుకున్నారు. ఈ ఘటనను మా అటవీ శాఖ మంత్రి పవన్ దృష్టికి తీసుకెళ్తాం. అటవీ శాఖ అధికారి. సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేసిన అధికారులు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలంటూ AP junior forest officers association demand చేస్తున్నారు.
డిఆర్ఓ గారు మరియు ఇద్దరు బీట్ ఆఫీసర్లు, డ్రైవరు పెట్రోలింగ్ చేసి చిరుతపులి కేసు సంఘటనలో పెట్రోలింగ్ చేయించుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు బుడ్డ రాజశేఖర రెడ్డి గారు వారి అనుచరులతో వచ్చి బండిని ఆపి మా డ్రైవర్ని, విధుల్లో ఉన్న డ్రైవర్ని కొట్టి, మీరు ఫారెస్ట్ అధికారులు, మేము చెప్పినట్టు చేయడం లేదు అని చెప్పి మా వెహికల్ని వాళ్ళు స్వాధీనపరచుకొని ప్రయాణ ఎమ్మెల్యే గారే వెహికల్ నడుపుతూ మా వారిని కిడ్నాప్ చేసి మొత్తాన్ని బండిలో ఎక్కించుకొని వాళ్ళ అనుచరులతోటి సుమారు 30 మంది అనుచరులతో కలిసి శ్రీశైలం మొత్తం తిప్పుతూ కొట్టుకుంటూ రాత్రంతా సుమారు 2 గంటల వరకు కొట్టి మళ్ళీ గెస్ట్ హౌస్లో వారిని బంధించి వారి అనుచరులతో ఎమ్మెల్యే గారి సమక్షంలో కొట్టమని చెప్పి ప్రోత్సహించి నానా దుర్భాషలాడి భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాకింగ్ టాగులు, గవర్నమెంట్ ఎక్విప్మెంట్స్, సెల్ ఫోన్లు, పర్సులు మొత్తం లాక్కొని వాళ్ళని సుమారు 2 గంటల ప్రాంతంలో మళ్ళీ తీసుకొచ్చి అదే ప్రదేశంలో వదిలినట్టు మా వారు చెప్పినారు. ఈ విధంగా అటవీ ఉద్యోగులు విధి నిర్వహణగా ఒక గౌరవ సభ్యులైన శాసనసభ్యులైన వారు ఇలా ప్రవర్తించడానికి తీవ్రంగా అటవీ శాఖ ఏపీజేఎఫ్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరియు శ్రీయుత పవన్ కళ్యాణ్ గారు మా అటవీ మినిస్టర్ గారికి ఈ సమాచారం తీసుకెళ్లి వారిని వెంబటే ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవాలని మరియు విధి నిర్వహణ ఉన్న వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వారు కాబట్టి వారి మీద వెంబటే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని ఏపీజేఎఫ్ఓ మార్కాపురం తరఫున తీవ్రంగా పరిగణిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.